ఇబ్రహీంపట్నంలో పట్టపగలు నడి రోడ్డుపై కొబ్బరి బొండల కత్తితో దాడికి యత్నం, త్రుటిలో తప్పిన ప్రమాదం. యూరియా కొరతపై అన్నదాత పోరు, రైతన్నకు వైసీపీ బాసట, జోగి నిరసన ర్యాలీ అడ్డుకున్న పోలీసులు. బూడిద టెండర్ స్థానిక లారీ యాజమాన్యాలకు తీవ్ర నష్టం, జెన్కో పునరాలోచించాలి. లారీ ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్ నిరసన పోస్టర్ రిలీజ్. అన్నదాత పోరుపై రైతులకు వైసీపీ అండ, నిరసన ర్యాలీలో జోగి మాటలు ఖండించిన కొండపల్లి మున్సిపాలిటీ టీడీపీ శ్రేణులు. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా ఇబ్రహీంపట్నం. తీసుకున్న డబ్బులు కట్టలేదని మతిన్ అనే వ్యక్తిపై యాసిన్ అనే వ్యక్తి కొబ్బరి బొండాలు నరికే కత్తితో దాడికి అధిగమించగా మతిన్ కుడి చేతిపైన భుజంపైన గాయమైంది. యాసిన్ అనే వ్యక్తి స్పందనలో తన భార్య పేరు మీద లోన్ తీసుకుని అందులో కొంత మతిన్ అనే వ్యక్తికి అప్పుగా ఇవ్వగా ఆ డబ్బులు తిరిగి ఇవ్వమని అడగగా మతిన్ నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో కోపోద్రిక్తుడైన యాసిన్ మతిన్పై కత్తితో దాడికి యత్నించినట్లుగా స్థానికంగా అందుతున్న సమాచారం. మతిన్ హాస్పిటల్కు తరలించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
జై జగన్! వర్ధిల్లాలి జోగి రమేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి జోగి రమేష్ గారి నాయకత్వం!
రాష్ట్రానికి అన్నం పెట్టే రైతులు ఎరువుల కోసం అన్నం తినకుండా ఎదురు చూసే పరిస్థితి దాపురించిందని మాజీ మంత్రి జోగి రమేష్ ఇబ్రహీంపట్నంలో నిర్వహించిన యూరియా కొరత, అన్నదాత పోరు, రైతన్నలకు వైసీపీ బాసట అనే నిరసన ర్యాలీ కార్యక్రమంలో పై మాటలు ప్రస్తావించారు. రైతులకు సకాలంలో యూరియా సరఫరా చేయలేని కూటమి ప్రభుత్వం చంద్రబాబు అసమర్థ పాలనకు నిదర్శనమంటూ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
అనవసరమైన జరిమానాలకు గురికాకండి. హెల్మెట్ తప్పనిసరిగా ధరించి మీ ప్రాణాలను రక్షించుకోండి. వాహనదారులకు మరియు పాదచారులకు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. ప్రమాదాలు నివారించుటకు పాదచారులు ఏ ఇతర వాహనాలు
చంద్రబాబు, యూరియా సరఫరా చేయలేని చేతగాని చంద్రబాబు, యూరియా సరఫరా చేయలేని చేతగాని చంద్రబాబు, అన్నదాత పొట్ట కొడుతున్న చంద్రబాబు, అన్నదాత పొట్ట కొడుతున్న చంద్రబాబు, అన్నదాత నడ్డి విరుస్తున్న చంద్రబాబు, గిట్టుబాటు ధరలు కల్పించలేని చంద్రబాబు, గిట్టుబాటు ధరలు కల్పించలేని Chandrababu. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. అన్నదాత పొట్ట కొడుతున్న
దుర్మార్గమైన చంద్రబాబు నాయుడు పరిపాలన నిరసనగా నువ్వు నన్ను ఇక్కడ ఆపావు, నందిగా వెళ్లకుండా ఆపావు, మా కార్యకర్తలను ఆపావు, మా లీడర్లను ఆపావు.
5,000 చెల్లించాల్సి పాటించి జరిమానాలకు గురికాకండి. ధరించి ప్రాణాలను
ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి నిరసనగా, అన్నదాతకు అండగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మహనీయుడు మహాత్మా గాంధీ గారి విగ్రహానికి,
ట్రాఫిక్ పోలీసు వారి వాహనాల రాకపోకలను
ఆ విగ్రహం దగ్గర మేమందరం కూడా రైతన్న పక్షాన పోరాటం చేస్తా ఉన్నాం, రైతన్నకు అండగా ఉండబోతా ఉన్నాం.
ఆటోలు మరియు కార్లు, ఏ ఇతర వాహనాలు రోడ్డుపై నిలిపి
ఎట్లాగో చంద్రబాబు నాయుడు నన్ను నందిగా పోనివ్వడు, ఎట్లాగో చంద్రబాబు నాయుడు నన్ను విజయవాడ వెళ్ళనివ్వడు, ఎట్లాగో చంద్రబాబు నాయుడు కనీసం అతని ఇంటికి కూడా రానివ్వడు.
కలిగించరాదు. 2,000 వరకు జరిమానా. కావున వారికి సహకరించవలసినదిగా ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి.
ఎందుకంటే నా సంగతి ఆయనకి తెలుసు.
కంచికచర్ల, నందిగామ, జగ్గయ్యపేట, హైదరాబాద్ వైపు
కాబట్టి నిరసన ఇక్కడే తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం మీద పూర్తి ప్రజా వ్యతిరేకత ఉంది.
సినిమా హాల్కి ఎదురుగా గల బస్ స్టాప్ వద్ద ఆగును.
పూర్తిగా ప్రజలందరూ కూడా 14 నెలల 16 నెలల కాలంలోనే చంద్రబాబు పోవాలి, జగన్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్న పరిస్థితుల్ని మనం చూసాం.
ప్రయాణికులు గమనించగలరు. వీధి వ్యాపారులు ట్రాఫిక్ చర్యలు తీసుకుని
ఈ దుర్మార్గ ప్రభుత్వానికి నిరసనగా మహాత్మా గాంధీ గారికి నిరసన తెలియజేస్తూ, మహాత్మా గాంధీ గారైనా ఇటువంటి చంద్రబాబు నాయుడిని, ఇటువంటి పవన్ కళ్యాణ్ని, ఇటువంటి బీజేపీని మొట్టికాయలన్నా పైనుంచన్నా వేయాలని చెప్పేసి కోరుకుంటూ మహాత్మా గాంధీకి రైతన్నల పక్షాన ఈ ప్రభుత్వం మీద నిరసన పత్రాన్ని మహాత్మా గాంధీకి ఇవ్వబోతాం.
వాహనదారులు హెల్మెట్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదు. వాహనాలు నడపకూడదు. ప్రయాణించకూడదు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ పోలీసు శాఖ వారికి సహకరించాలని
చంద్రబాబు నాయుడిని రమ్మను, పవన్ కళ్యాణ్ని రమ్మను, కూటమి ప్రభుత్వాన్ని రమ్మను.
నందిగామ, కోదాడ,
రైతన్నలు యూరియా కోసం క్యూ లైన్ లో నిలబడుతున్నారా లేదా అని నేను చూపిస్తా.
హాల్కి ఎదురుగా గల బస్ స్టాప్ వద్ద
చెప్పులు పెట్టుకొని పాపం ఆ క్యూ లైన్ లో నిలబడి ఇబ్బందులు పడుతున్నారా లేదా నేను చూపిస్తా.
ప్రయాణికులు తోపుడు బండ్లు, వీధి వ్యాపారులు
అంటే మాకేమన్నా సరదానా?
ట్రాఫిక్ కు అంతరాయం కలిగించిన ఎడల వారిపైన
అన్నదాత కోసం ప్రధాన ప్రతిపక్షంగా గళవిప్పి రోడ్ల మీదకి వచ్చి అన్నదాత ఆదుకోండి రా బాబు, అన్నదాత పొట్టకొట్టదురా, పైన కూడా మీ కూటమి ప్రభుత్వమే, మీ కుట్రల ప్రభుత్వమే అని చెప్పి అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు.
వాహనదారులు ప్రమాదాల నుండి కాపాడుకోవాలి. సెల్ ఫోన్ మాట్లాడుతూ
మీ ఎన్డీఏ ప్రభుత్వమే కదా, మీ కూటమే కదా, యూరియా కూడా సరఫరా, యూరియా కూడా తెచ్చుకోలేని అసమర్థుడా చంద్రబాబు నాయుడు?
మద్యం వాహనాలు నడపకూడదు. వాహనంపై వెళ్ళువారు ముగ్గురు లేదా
మేమేదో ప్రధానమంత్రులు చేసేస్తాం, మేమేదో రాష్ట్రపతులు చేసేస్తాం, మేమేదో ఉపరాష్ట్రపతులు చేసేస్తాం అంటున్నాడే.
వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ
అవి అవసరంలా? అన్నం పెట్టే అన్నదాతకి యూరియా సరఫరా చేయరా బాబు చంద్రబాబు నాయుడు.
చేసుకుంటున్నాము.
ఈ జాలు.
ట్రాఫిక్ పోలీస్
ఓకేనా?
డాక్టర్ ఎన్టీటీపీఎస్ బూడిద రవాణా కోసం నూతనంగా ఏర్పాటు చేసిన టెండర్ ప్రక్రియ ద్వారా స్థానిక చిన్న చితక లారీ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యాలు తీవ్రంగా నష్టపోతాయని, దీనిపై జెన్కో యాజమాన్యం పునరాలోచన చేయాలని, లేకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరిస్తూ గోడ పత్రికలను ఆవిష్కరించారు ఇబ్రహీంపట్నంలోని లారీ ఓనర్స్ డ్రైవర్స్ అసోసియేషన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానికంగా డాక్టర్ ఎన్టీటీపీఎస్ ఏర్పాటు కొరకు భూములు త్యాగం చేసి కాలుష్యాన్ని భరిస్తూ ఉన్న స్థానికులను వదిలిపెట్టి ప్రైవేటు వ్యక్తులకు బూడిద రవాణా టెండర్ కట్టబెట్టడం దారుణమని అన్నారు. టెండర్ ప్రక్రియ ద్వారా స్థానికంగా ఉన్న చిన్న చితక లారీ మరియు ట్రాన్స్పోర్ట్ నిర్వాహకులు తీవ్ర నష్టపోయే అవకాశం ఉందని, ఇప్పటివరకు మాఫియా చేతుల్లో ఉన్న బూడిద ఇప్పుడు టెండర్ విధానంతో మరింత జటిలం అవుతుందని వారు వాపోయారు. దీనిపై ప్రభుత్వం స్పందించాలని, తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈటీపీఎస్ వారు మమ్మల్ని లారీలు కొనుక్కోండి, యాసం తాగమైపోయి ఊరు కట్టయిపోతుంది, జనం ఆగమైపోతున్నారని చెప్తే మమ్మల్ని బోర్డు వారు పిలిచి లారీ ఓనర్లలో కొనుక్కోండి, మీరు అప్పు చేసుకుంటారో ఏం చేస్తారో తెలియదు, మీరు లారీలు కొనుక్కుంటే మీకు ఉచితంగా క్యాష్ ఇస్తాము అని బోర్డు నిర్ణయించి మాకు చెప్పింది. అయితే మేము అప్పు సొప్పు చేసి ఇళ్ళల్లో బంగారు తాకట్టు పెట్టుకున్నాం, ఇట్లా చేసుకున్నాం, తలా ఒక బండి తీసుకున్నాం లారీ. ఇయ్యాలేదో ఆ యాస్కి వాల్యూ వచ్చింది, అది ఒక బంగారు గనైందని ఇవాళ మమ్మల్ని వెనక్కి తోసేసి ఆ ఈటీపీఎస్ వారు అమ్ముకొని సొమ్ము చేసుకోవడానికి మమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఇవాళ మమ్మల్ని రోడ్డు పాలు చేశారు. 400 లారీలు, 400 మంది ఓనర్లు, 1000 కుటుంబాల డ్రైవర్లు, భార్య పిల్లలు రోడ్డును పడి అల్లాడిపోతున్నారు. తిండి తిప్పలు లేక ఇబ్బందులు పాలవుతున్నారు. ఇది జరిగిందండి. నమస్కారం.
ఇప్పుడు 3 రూపాయలు టెండర్ అని పిలిచి 150 రూపాయలకి 160 రూపాయలు అని చెప్పి మమ్మల్ని పిలుస్తున్నారు. ఏంటి, మేము ఆ రేటుకైతే మేము కొనలేము. మాకు యథామామూలుగా టెండర్ రద్దు చేసి 30 సంవత్సరాల నుంచి ఏ విధంగా జరిగిందో ఆ విధంగానే మాకు ప్లేయర్స్ ఇవ్వాలని మేము కోరుతున్నాం.
రైతులకు యూరియా అందజేయడంలో ప్రభుత్వం విఫలమైందంటూ విమర్శలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాత పోరు కార్యక్రమంలో జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు కొండపల్లి మున్సిపాలిటీ టీడీపీ నాయకులు. మంగళవారం కొండపల్లి పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ చెన్నుబోయిన చిట్టిబాబు ఆధ్వర్యంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రైతులను నిర్లక్ష్యం చేసి ఇప్పుడు కపటప్రేమ చూపిస్తుందని వారు అన్నారు. కూటమి ప్రభుత్వం రైతులను ఎప్పుడూ అండగా నిలుస్తుందని, యూరియాపై వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తుందని, రైతులకు కావలసినంత యూరియా అందుబాటులో ఉందని ఆయన అన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ తన స్థాయి మరిచి మాట్లాడుతున్నారని, ఆయన నోరు అదుపులో ఉంచుకోవాలని వారు హెచ్చరించారు.
కొండపల్లి మున్సిపాలిటీలో ఇబ్రహీంపట్నం నందు ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరని చెప్పి రైతన్నకు బాసటగా వైఎస్ఆర్సీపీ అని చెప్పి వీళ్ళు ర్యాలీ చేపట్టడం జరిగింది. అక్కడ ఆ ర్యాలీలో ఆ ధర్నా కార్యక్రమంలో ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు విమర్శించడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య. మొన్నటిదాకా అగ్రిగోల్డ్ భూములు మొత్తం కూడా కబ్జా చేశారని, అవన్నీ అమ్ముకున్నారని, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, నీ వల్ల ఎంతోమంది సబ్ రిజిస్టార్ ఆఫీసులో అధికారులందరూ కూడా ఈ రోజున ఇంటికాడ కూర్చొని లబోదిబోమని వాళ్ళు ఏడుస్తుంటే మొన్నటిదాకా 15 నెలల పాటు దాక్కొని ఇప్పుడు బయటకు వచ్చి పిల్లి పులిలాగా గాండ్రించాలని చెప్పి చూస్తుంది. తప్పనిసరిగా నీ వ్యవహారం ఏంటో తేల్చే రోజు కూడా తొందరలోనే ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, జోగి రమేష్ గారు, నీకు మంత్రి పదవి ఇస్తే నువ్వు చేసినటువంటి ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. పెడనలో నిన్ను 2 సార్లు గెలిపిస్తే వాళ్ళని చేసిన నువ్వు మోసం కాదు, అంత ఎంత కాదు. ప్రతి ఒక్కరిని మోసం చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మైలవరం ఇన్ఛార్జినంటూ ఏదో ఒరగబెట్టాలని చెప్పి చూస్తున్నాం. తప్పనిసరిగా నీకు బుద్ధి చెప్తాం. ఎటుగుడి రేపు మాకు అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి కార్యక్రమం చేపట్టాం. అది ఎక్కడ సక్సెస్ అయిద్దా అని చెప్పి నువ్వు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నువ్వు చేపట్టడం జరిగింది. నీ వల్ల ఏది కాదు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారో అందుట్లో ఉన్న పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నారు. దాదాపుగా 90% పైగా ఈ సంవత్సర కాలంలో పూర్తి చేయడం కూడా జరిగింది. కేవలం ఆడబిడ్డ నిధి ఒకటి మాత్రమే పెండింగ్లో ఉంది. మిగతా అన్ని సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. నీవు ఇవన్నీ డబ్బులు లేకపోయినా సరే ఎక్కడ అప్పులు కూడా చేయకోకుండా ఈ రోజున రాష్ట్రాన్ని ఎట్లా నడిపిస్తున్నాడు, ఎలా అభివృద్ధి చేస్తున్నాడు, ఎలా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు అని చెప్పి చూసి వారవలేక కావాలని చెప్పి నువ్వు ఒక అసంబద్ధమైనటువంటి మాటలతో చిన్న పెద్ద గౌరవం లేకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలందరూ కూడా నిన్ను విశ్వసిస్తారని అనుకుంటున్నావు. అది నీ వల్ల కాదు. తప్పనిసరిగా నువ్వు ఏదైతే యూరియా గురించి మాట్లాడుతున్నావు, గత సంవత్సరం బాగుందంట, ఈ సంవత్సరం బాగాలేదంట. నీకు ఇంకా ఎక్కడున్నావో అర్థం కావట్లా. గత సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది. అంటే గతంలో కూడా అప్పటికే ప్రభుత్వం వచ్చి 3 నెలలు, అప్పటికే ఖరీఫ్ పంట కూడా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో బ్రహ్మాండంగా సప్లై చేయడం జరిగింది. ఈ రోజున ఏంటంటే అదివరకు నీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా క్రాప్ హాలిడేనే. నువ్వు ఎప్పుడు నీవు వచ్చిన తర్వాత నీళ్ళు అంది లేకో నువ్వు సరైన పంట సంబంధించి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇప్పుడు మేము ఇస్తున్నాం. ఆ రోజు నువ్వు రైతు భరోసా అన్నావు, ఎంత ఇస్తానన్నావు? 19,000 ఇస్తానన్నావు. 13,000 ఇది 13,000 రూపాయలు ఇస్తానని చెప్పి నువ్వెంత ఇచ్చావు? కేవలం 13,500 ఇచ్చావు. సంవత్సరానికి 5,500 ఎగ్గొట్టావు. 5 సంవత్సరాలకి 27,500 ఎగ్గొట్టావు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 20,000 ఇస్తానని చెప్పానన్నారో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి 14,000, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కలిపి 20,000 రూపాయలు నిక్కచ్చిగా 3 దఫాల్లో ఇస్తామని చెప్పి చెప్పారు. దాంట్లో భాగంగా మొన్న 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ నువ్వు ఆ 7,000 రూపాయలు అని కూడా అనుకోకుండా కేవలం 2,000 2,000తో పండగ చేసుకోవాలా అని మాట్లాడుతున్నావు. నీ అంత తప్పుడు నువ్వు, నీ పార్టీ, నీ నాయకుడు అందరూ కూడా తప్పుడు మనుషులు. మీరు అక్కడ 7,000 రూపాయలు ఇస్తే 2,000 ఇచ్చాడు, 2,000తో పండగ చేస్తారా, అది నీ బొందా నీ బోలే అని మాట్లాడుతున్నావు. ఎక్కువ తక్కువగా మాట్లాడితే ఇంతకన్నా ఎక్కువగా మాట్లాడతాం. తర్వాత ఇంకోటి గుర్తుపెట్టుకో, నువ్వేదో చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్తే ఏమైద్ది, ఏం ఊడిద్ది? నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడితే మాత్రం, మా నాయకుడిని ఉద్దేశించి అసంబద్ధంగా మాట్లాడితే మాత్రం మళ్ళీ వెళ్ళి దాక్కునే రోజులు కూడా నీకు తొందరలోనే ఉన్నాయి. నువ్వు తొందరలోనే నీ కొడుకుని ఇబ్బంది పెట్టుకుంటే జైలు పాలు చేసావు, నువ్వు కూడా జైలు పాలు వెళ్ళే రోజులు కూడా దగ్గరున్నాయని చెప్పి గుర్తుపెట్టుకో. అలాగే ఏంటంటే యూరియా గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఒక మెట్రిక్ టన్నుకి ఎన్ని కేజీలు ఉంటాయో కూడా నీకు తెలియదు. నువ్వు ఈ రోజున ఎక్కడా కూడా కొరత లేదు. ఈ రోజున మా ఎమ్మెల్యే గారు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ఈ రోజున మాకు ఏదైతే పిఎస్సిఎస్లు ఉన్నాయో, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో, అలాగే ప్రైవేట్గా ఎవరెవరైతే షాపులు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళందరికీ వచ్చి ఎమ్మెల్యే వచ్చి తీసుకెళ్లే టైం వచ్చింది. అందరూ కూడా ఏదైతే సబ్సిడీ రేట్ ఉందో ఆ సబ్సిడీ రేటుకి ఇస్తున్నారు. ఎవరు కూడా ఒక నయా పైసా కూడా ఎక్కువ పెట్టి కొనుక్కున్న రోజులు లేదు. ఈ రోజున మొత్తం 28 పిఎస్సిఎస్లు ఉన్నాయి. 28 పిఎస్సిఎస్లు కూడా మొత్తానికి కూడా కమిటీలు వేసి ఆ కమిటీలతో గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఎక్కడ ఏం జరుగుతుందో ఎమ్మెల్యే గారు నిత్యం కూడా వాట్సాప్ గ్రూప్లో అందరు పిఎస్సిఎస్ చైర్మన్లతో ఆయన మాట్లాడుతున్నాడు. నీకు తెలియనప్పుడు మూసుకొని కూర్చో. ఇబ్రహీంపట్నంలో 6 పిఎస్సిఎస్లు ఉన్నాయి. అలాగే జీకొండూరు మండలంలో ఈ రోజున 8 పిఎస్సిఎస్లు ఉన్నాయి. మైలవరంలో 7 పిఎస్సిఎస్లు ఉన్నాయి. రెడ్డిగూడెంలో 4 ఉన్నాయి. విజయవాడ రూరల్లో 3 ఉన్నాయి. మొత్తం 28 పిఎస్సిఎస్లు ఉన్నాయి. ఎక్కడ ఎన్ని మెట్రిక్ టన్నులు వచ్చిందో ఏంటో తెలుసుకొని మాట్లాడు. అంతేగాని నీకు తెలియకోకుండా కనీసం ఒక పిఎస్సిఎస్ కూడా వెళ్ళకోకుండా, ఒక రైతు భరోసా కేంద్రానికి వెళ్ళకోకుండా ఎంత నిల్వ వచ్చిందో, ఎంత రైతులకు ఇచ్చారో, ఇంకెంత నిల్వ ఉందో కూడా తెలుసుకోకుండా నీ ఇష్టానుసారంగా పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం రాబోయే రోజుల్లో నీకు తప్పనిసరిగా దేహశుద్ధి జరిగిద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నువ్వు వసంత కృష్ణ ప్రసాద్ గారిని కానీ, ఎమ్మెల్యే గారిని, మా ఎమ్మెల్యే గారిని కానీ, లేకపోతే మా ముఖ్యమంత్రి గారిని కానీ విమర్శించే నైతిక అర్హత నీకు లేదు. నీకు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో నీకు బుద్ధి చెప్పేది కూడా తొందరగానే ఉంది. అది నువ్వు యాక్షన్ ఎంత చేస్తున్నావో కూడా మొత్తం కనపడుతుంది. నీ యాక్షన్కి రియాక్షన్ కూడా ఏంటో చెప్తాం. ఈ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.